ఈ క్రికెట్ టోర్నమెంట్లో పాల్గొనడానికి ఏజ్ లిమిట్ అంటే ఏం లేదు. అండర్ సిక్స్టీన్, అండర్ ఎయిటీన్ అనే సిస్టమ్ ఉంది, దాంట్లో ఏం లేదు. ఇది ఎంత వయసు ఉన్నవారైనా ఆడొచ్చు. కాకపోతే ఇక్కడ నాకౌట్ సిస్టంలో ఈ మ్యాచ్ ఉంటుంది. నాకౌట్లో ఎవరైతే ఆ సిస్టమ్ తెలిసిన వాళ్ళు తప్పకుండా ఈ క్రీడల్లో పాల్గొని, మరి అదేవిధంగా మేము ఈ ఇక్కడ అకాడమీకి అంటే క్రికెట్ అకాడమీలు కూడా ఈ రాష్ట్రంలో చాలా ఉన్నాయి. అకాడమీ వాళ్ళు కూడా మేము అప్పుడే విజ్ఞప్తి చేస్తున్నాం. మీ దగ్గర ఎవరైతే శిక్షణ పొందుతున్నారో క్రీడాకారుల్ని, మరి ఆ క్రీడాకారుల్ని జట్టులాగా, అంటే ఒక్కొక్కరు వస్తే అది తీసుకునబడదు. ఒక్కొక్కరు క్రికెట్ జట్టు ఎంత అయితే పదకొండు పదమూడు మంది ఉన్నారో ఆ జట్టుతో వచ్చినట్టయితే ఎంట్రీ చేసుకున్నట్టయితే డెఫినెట్గా అది ఉంటుంది. మా ఎంట్రీ ఫీజు మిగతా వ్యవహారాలు మొత్తం కూడా మా వెబ్సైట్లో పొందుపరచడం జరుగుతుంది. మీకు ఇదొక చక్కటి అవకాశం కల్పిస్తున్న S ten T V news channel ద్వారా, మరి అదేవిధంగా మా S ten T V news channel ద్వారానే ఈ టోర్నమెంట్ మొత్తం కూడా అయిపోయిందాక కూడా మీకు లైవ్ స్ట్రీమ్ ఇస్తున్నాం. అదేవిధంగా సామాజిక తెలంగాణ పత్రికలు కూడా రోజువారీ వార్తలు తీస్తూ, అంటే ఈ మా ఉద్దేశం ఏంటంటే ప్రధానంగా తెలంగాణ రాష్ట్రంలో ఈ క్రీడలకు కూడా, అంటే క్రికెట్ క్రీడ కూడా మంచి ప్రాధాన్యత ఇచ్చి ప్రతి ఒక్క క్రీడాకారుడు, యువకుడు వీళ్ళందరూ కూడా ఈ క్రీడల వైపు మళ్ళాలని చెప్పి మేము దీన్ని ఆ విధంగా మేము ఒక నిర్ణయం తీసుకున్నాం. అదేవిధంగా ఇప్పుడు సమ్మర్ హాలిడేస్ ఉన్నాయి కాబట్టి అంటే చెడు అలవాటు, యువత చెడు అలవాట్లకు పోకుండా ఇలాంటి టోర్నమెంట్స్ ద్వారా మీరు ఇక్కడ మీ టైం ఇక్కడ స్పెండ్ చేసినట్టయితే మీకు ఫ్యూచర్లో కూడా ఈ క్రీడ అనేది మీకు తప్పకుండా మీ జీవితానికి ఉపయోగపడుతున్న ఉద్దేశంతో ఈ క్రికెట్ని Kiran cricket rising tournaments T twenty by ఎస్టెన్ని మేము ప్రారంభిస్తున్నాం. దీనికి మీరందరూ కూడా మరి ఆ ఎంట్రీ అయ్యి దీన్ని సహకరించాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాం. Telangana cricket academy association state president Khaja గారు మాట్లాడారు.
కిరణ్ రైజింగ్ క్రికెట్ టోర్నమెంట్కి S ten channel వారు నిర్వహించడం చాలా గర్వకారణంగా ఉంది. తెలంగాణ రాష్ట్రంలో ఏ మీడియా ఛానల్ కూడా ఈ క్రీడల పక్షాన చూపించే లాభం లేదు. క్రీడలకి సపోర్ట్ చేస్తున్నందుకు ఫస్ట్ పొదిల వెంకటరమణ గారికి నేను thanks చెప్పుకుంటున్నాను. ఎందుకంటే ఈ రాష్ట్రంలో ఎన్నో మీడియా ఛానల్ ఉన్నాయి, కానీ క్రీడల పక్షాన ఎవరు కూడా చూసిన వాళ్ళు లేరు. కాబట్టి ఆయన లక్ష్యంలో ఈ టోర్నమెంటు ముందుకు తీసుకెళ్లాలని చెప్పి మేము ఖాజా క్రికెట్ అకాడమీ హైదరాబాద్లో ఎన్ని క్రికెట్ అకాడమీస్ ఉన్నాయో అన్ని అకాడమీస్ కూడా స్టేట్ ప్రెసిడెంట్ ఉన్నాను. ముప్పై మూడు జిల్లాలలో ఈ అవకాశాన్ని క్రీడాకారులు వినియోగించుకోవాలని చెప్పి నేను తెలుపుకుంటున్నాను. పాత పది జిల్లాలు, పాత ముప్పై మూడు జిల్లాల నుంచి కూడా ఇలాంటి మంచి అవకాశాన్ని ఏ ఛానల్ తెలంగాణలో కూడా మరి ముందుకు వచ్చి సపోర్ట్ చేయలేదు. కాబట్టి S ten news channel వారి తర్వాత సామాజిక telangana news paper ఉంది, దాంట్లో పేపర్ కవరేజ్ కూడా ఉంటుంది. కాబట్టి మీరు ఈ వెబ్సైట్లో వచ్చిన మంచి అవకాశాన్ని మీరు వినియోగించుకోవాలి. దీంట్లో బెస్ట్ గ్రౌండ్ హైదరాబాద్లో సర్టిఫికెట్స్ మీద ఉప్పల్ స్టే ఉప్పల్లో ఫిర్యాదు కూడా బాబురావు సాగర్ గ్రౌండ్లో అవుతాయి. దీంట్లో క్వాలిటీ ఎంపైర్స్, బెస్ట్ టోర్నమెంట్ ఉంటుంది. Every match live stream tournament ఇది. కాబట్టి మీరందరూ ముప్పై మూడు జిల్లాల నుంచి కూడా వచ్చి మీరు వినియోగించుకోగలరు. దీంట్లో అదేవిధంగా best batsmen, best bowler, best fielder మంచి అవార్డ్స్ ఉన్నాయి. దీంట్లో మంచిగా ఆడిన బ్యాట్స్మెన్కి, బౌలర్ కూడా ఈ ఎస్టెన్ ఛానల్ వారు వాళ్ళకి ఆయన మంచిగా ఆడిన వాళ్ళకి మంచి అకాడమీ, బెస్ట్ అకాడమీస్లో క్రికెట్ కోచింగ్ కూడా ఇప్పించడం జరుగుతుంది. కాబట్టి అదేవిధంగా మీరందరూ కూడా వినియోగించుకోవాలని చెప్పేసి నేను తెలియజేస్తున్నాను. Thank you very much.